Biggboss season నైన్కి సంబంధించిన స్టార్ మా ఓ ప్రోమోనైతే రిలీజ్ చేసింది. అలానే ఇక ప్రెసెంట్ లైవ్లో ఏం జరుగుతుంది అన్నది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక biggboss సీజన్ నైన్ ప్రోమోలో ఏదైతే హైలైట్గా మారింది అంటే డీమన్ పవన్ కళ్యాణ్ని క్యాప్టెన్సీ రేస్ నుంచి అయితే తొలగిస్తాడు. ఇక డీమన్ పవన్ చేసిన పని కళ్యాణ్కి అస్సలు నచ్చదు. కామనర్గా వీళ్ళందరూ హౌస్లోకి వెళ్ళారు అండ్ వీళ్ళందరూ కాస్త కూస్తో ఫ్రెండ్స్గానే ఉన్నారు హౌస్లో. కానీ సడన్గా డీమన్ పవన్ కళ్యాణ్ని తీయడం నచ్చదు. ఇక రీతు చౌదరిని ఒకటే క్వశ్చన్ అడుగుతాడు, నువ్వు డీమన్ పవన్ని నన్ను తీసేయమని చెప్పావా అని అంటే రీతు ఎస్ అని చెప్తుంది. ఇక ఎస్ అని చెప్పగానే నా చెయ్యి నీ కా నా కాళ్ళపైన నీ చెయ్యి తీయు అంటూ సీరియస్గా చెప్తాడు కళ్యాణ్. అయితే ఇది ప్రోమోలో చాలా హైలైట్గా మారింది. ఇకపోతే రీతు చౌదరి కళ్యాణ్కి ఫ్రెండు ఫ్రెండు అని చాలా క్లోజ్గా ఉంటుంది. స్టార్టింగ్ నుంచి కూడా రీతు చౌదరి ఇటు కళ్యాణ్ అటు డీమన్ పవన్ ఇద్దరితో కూడా పులిహోర కలుపుతుందా అనే కన్ఫ్యూజన్లో జనాలు ఉన్నారు. ఎందుకంటే వాళ్ళతో అంత క్లోజ్గా ఉందన్నమాట. అండ్ తనకి ఏడుపు వచ్చినా బాధ వచ్చినా ఎక్కువగా ఓదార్చేది కళ్యాణే. అలాంటి కళ్యాణ్ని డీమన్ పవన్కి తీసి క్యాప్టెన్సీ నుంచి తీసేయమని చెప్పింది. ఈ డీమన్ పవన్ సారీ కళ్యాణ్ కంటే రాము రాముని అయినా తీయొచ్చు, ఎందుకంటే రాముతో అంత క్లోజ్గా లేదు రీతు. కానీ ఎందుకు కళ్యాణ్ పేరు చెప్పింది అనేది మాత్రం సస్పెన్స్గానే ఉంది. ఇకపోతే లైవ్లో ఇమాన్యుయల్ తనూజాతో ఫోన్ మాట్లాడమని మాట్లాడించమని చెప్పి రీతుకి కాల్ చేసినట్టుగా యాక్ట్ చేస్తూ ఉంటారు. ఇక తనూజ అంటుంది, ఏడిస్తే ఏడవని ఏదో మూల కూర్చొని ఏడవమను, లేదంటే వాళ్ళ అమ్మ ఉంది కదా ఓదార్పు యాత్ర చేయడానికి కొడుకుని ఓదార్చమని ఆ వాళ్ళ అమ్మకి చెప్పు, వాళ్ళ అమ్మ ఒడిలో పడుకొని ఓదార్పించుకోమను అంటూ తనూజ కౌంటర్ వేస్తుంది సంజన పైన. ఇక సంజన అలానే ఇమాన్యుయల్ పక్క పక్కనే ఉన్నప్పుడే కాల్ చేస్తూ ఇమాన్యుయల్ తనూజతో నేను మాట్లాడకుండా ఉండలేను, ఇప్పటికే రెండు రోజులైంది నేను భోజనం చెయ్యక, చాలా బాధగా అనిపిస్తుంది అంటూ ఇమాన్యుయల్ అయితే ఫన్ చేస్తూ ఉంటారు. ఇకపోతే లైవ్లో గార్డెన్ ఏరియాలో శ్రీజ కళ్యాణ్తో ఇలా చెప్తూ ఉంటుంది, రీతు చౌదరి నిన్న మీ అందరికీ ఫ్రూట్స్ తినిపించింది, కనీసం పక్కనున్నానని నన్ను అడగలేదు. సరే మళ్ళీ మార్నింగ్ కూడా అదే చేసిందిరా, నాకు నిజంగా చాలా బాధగా అనిపించింది. అంటే అది బాధని కోపమని ఏం కాదు, కాకపోతే ఎంత ఫ్రెండ్స్ కాకపోయినా ఒకరికి అడిగి ఒకే ఇంట్లో ఉంటున్నాం కాబట్టి ఇంకొకరికి అడగకపోతే ఏదోలా అనిపిస్తుంది కదా, నాకెందుకో ఆ విషయంలో కొంచెం హర్టింగ్ అనిపించిందని ఫీల్ అవుతూ ఉంటుంది. ఇకపోతే తనూజ ఏమో సుమన్ సుమన్ శెట్టి గారిని డార్లింగ్ డార్లింగ్ అని పిలుస్తూ, సుము ఏం చేస్తున్నావు సుము, చాలా బోర్ కొడుతుంది, నిన్ను చాలా మిస్ అవుతున్నాను అని మాట్లాడుతూ ఉంటుంది. నాకు ఒక వేస్ట్ ఫెలో కాల్స్ మెసేజెస్ చేస్తున్నారు, వాళ్ళ నెంబర్ ఇస్తాను, వాళ్ళని బ్లాక్ చెయ్యు అని చెప్తుంది. ఇక అప్పుడే భరణి గారు అక్కడికి రావడంతో కనీసం మాకు మా అయ్యగారు నన్ను మా అయ్యగారు అస్సలు పట్టించుకోవట్లేదు అని ఫా నాన్న నాన్న అనడం మానేసి అయ్యగారు అనడం మొదలుపెట్టింది. దీనికి కారణం దివ్యతో కాస్త భరణి గారు క్లోజ్గా ఉంటున్నారని, ఇక తనూజతో టైం స్పెండ్ చేయట్లేదని ఇండైరెక్ట్గా అక్కడ భరణి గారిని అయితే ఒక్కొక్క భరణి గారికి అయితే ఒక ఇండైరెక్ట్ మెసేజ్ ఇచ్చినట్టుగా లైవ్ చూస్తుంటే అర్థమవుతుంది. అయితే లైవ్లో భరణి గారు దివ్యతో మాట్లాడటం, దివ్య భరణి గారితో మాట్లాడటం కూడా ఎక్కువగా కనిపిస్తుంది అనమాట. సో లైవ్లో అయితే ప్రెసెంట్ ఈ ఫన్నీ మూమెంట్స్ అయితే జరుగుతున్నాయి. ఇక డీమన్ పవన్కి రీతు చౌదరి కళ్యాణ్ని తీసేయమని చెప్పడం మాత్రం నిజంగానే హర్టింగ్ పాయింట్. ఆ ప్రోమో చూడగానే అనిపించింది. అండ్ అండ్ ప్రెసెంట్ ఇప్పుడు biggboss nine ఏదైతే లైవ్ కొనసాగుతుందో డీమన్ పవన్ కిచెన్ ఏరియాలో ఉంటే డీమన్ పవన్ వెనకనే రీతు చౌదరి తిరుగుతూ ఉంటుంది. ఇప్పటి వరకు అయితే లైవ్లో కళ్యాణ్ టాపిక్ రాలేదు, ఒకవేళ వస్తుందేమో చూద్దాం. రీతు చౌదరిపై మీ ఫీలింగ్ ఏంటో కామెంట్స్ చెప్పండి.